ప్రపంచవ్యాప్తంగా ఈ కరోనా మహమ్మారి అనేది ఎంత ఇబ్బంది పెడుతుంది, ఎంతమంది ఇబ్బంది పడుతున్నారు అన్నది మనం చూస్తున్నాము. అయితే ఇప్పుడు మన భారతదేశంలో కూడా కేసెస్ ఎక్కువ అవడం వలన ప్రతి ఒక్కరికి కూడా వ్యాక్సినేషన్ అనేది అవసరమని ప్రతి ఒక్కళ్ళం చెప్పడం జరుగుతుంది. అలానే ప్రతి చోట కూడా, ప్రతి రాష్ట్రంలోనూ, ప్రతి గ్రామంలో ఈ రోజున ఈ వ్యాక్సినేషన్ అనేది కూడా ఉచితంగా ఇవ్వడం జరుగుతుంది ప్రభుత్వం తరపున. మరి అందరూ కూడా అంటే గతంలో ఈ మధ్య కాలంలో అయితే కొంచెం కేసెస్ ఎక్కువ అవడంతో వ్యాక్సినేషన్ వేయించుకోవడానికి కొంతమంది బాగానే స్వచ్ఛందంగా ముందుకు వస్తున్నారు. కానీ గతంలో కొంత భయాందోళనకు వాళ్ళు గురవడం వలన, కొన్ని అపోహలు ఉండడం వలన రాలేకపోయారు. కానీ అవన్నీ కూడా అపోహలే. వాటన్నిటిని పక్కన పెట్టి ఈ రోజున అందరూ కూడా వ్యాక్సినేషన్ వేయించుకోవడం వలన ఈ కరోనా వైరస్ని మనం కంట్రోల్ చేయగలుగుతాము. అంతేకాకుండా ఇదివరకు మనం ఎలాంటి నిబంధనలు పాటించామో, ఎలాంటి జాగ్రత్తలు తీసుకున్నామో వాటన్నిటిని కూడా మాస్క్ ధరిస్తూ, అట్లానే భౌతిక దూరం పాటిస్తూ, అట్లానే ఒకరింటికి ఒకళ్ళు వెళ్ళి ఎక్కువగా కలవడం వల్ల కూడా స్ప్రెడ్ అవుతుంది కనుక అలాంటి పరిస్థితులు అన్నిటి నుండి కూడా మనం దూరంగా ఉండి ఈ కరోనా వైరస్ని కంట్రోల్ చేయగలుగుతాం. ఈ రోజున నేను సెకండ్ డోస్ తీసుకోవడం జరిగిందండి. ప్రతి ఒక్కరు కూడా ఫస్ట్ డోస్తో అయిపోయింది అనుకోవద్దు, సెకండ్ డోస్ కూడా తీసుకుని సకాలంలో ఈ కరోనా వైరస్ని మనం కంట్రోల్ చేయడానికి మనమందరం కూడా చెయ్యి చెయ్యి కలిపి ఈ రోజున ముందుకు వెళ్ళాలి. చెయ్యి చెయ్యి కలపడం అంటే షేక్ హ్యాండ్లు ఇచ్చుకోవడం కాదు, ఐక్యతగా ఉండి ముందుకు వెళ్ళాలనేది మీ అందరికీ తెలియజేస్తున్నాను.